Mytri Media news channel కు స్వాగతం.
ఈ జనసేన మహిళ ఆవేదన చూసి పాపం అనిపిస్తుంది. పిడుగురాళ్ల జిల్లా పరిషత్ కాంప్లెక్స్లో షాపు నడుపుకుంటున్న జనసేన నాయకుడు కారెడ్ల చిన్ని సాంబశివరావుపై గురజాల టీడీపీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు అనుచరులు దాడి. రూ. 3,000 అద్దె చెల్లిస్తున్న షాపుకు రూ. 30,000 చెల్లించాలన్న టీడీపీ నాయకులు. అడ్డం తిరిగిన సాంబశివరావుపై దాడి చేసి షాపులోని సామాన్లు బయటపడేసిన వైనం. అయితే ఎమ్మెల్యే చెబితేనే చేశామని బహిరంగంగా చెబుతున్న టీడీపీ నేతలు. టీడీపీ వాళ్లు జనసేన వాళ్లను మొదటి నుంచి చులకనగా చూస్తున్నారని, టీడీపీ వాళ్ల వెంట తిరగడానికి జనసేన నాయకులకు సిగ్గుండాలని కారెడ్ల రమణ ఆగ్రహం వ్యక్తం చేసింది.
ప్రభుత్వం ఓరి దశలో జనసేన లేకుండానే ఈ తెలుగుదేశం వచ్చిందా?
మీరు జనసేన?
మేము జనసేన, జనసేన వాళ్ళని వాళ్ళు అటు చేస్తున్నారు. మేము తెలుగుదేశంగా ఫస్ట్ కానించి తిరుగుతున్నాం. మేము జనసేననే మాకు ఇచ్చారు. ఫస్ట్ కూడా ఎస్ఐ ఆయన దగ్గర పోయినాం, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే మీకే షాపు అని చెప్పిండు. మీకే, ఎవరికి లేదు, మీకే అని చెప్పిండు. మళ్ళీ వస్తే మళ్ళీ ఏడ కూడా కలిసిన మీకే కాదన్నాడు. ఇక్కడ నా బట్టలు ఉంటుంది తిరుక్కుంటా, మాకు కావాలి మాకు కావాలని ఉంటుంది తిరుక్కుంటా, మాకు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు, మాకు ఇచ్చిండు ఎమ్మెల్యే గారు, ఇవాళ ఎమ్మెల్యే గారే కొట్టమన్నాడంట. ఎమ్మెల్యే గారు కొట్టమన్నారని మేము కొట్టినామంటారు. మరి ఆ ఎమ్మెల్యే మనిషి మరి ఏం కాదో మరి సావదెంగుతాడు అంటున్నా. మనుషులు 10, 10, 33,000 రెంట్ గవర్నమెంట్ కట్టేది. 3,000 రెంట్కి 30,000 ఇవ్వాలంట. వాడు అమ్మ సొమ్మేడు వేసిండమ్మాయి కట్టడానికి. దేనికి కట్టాలి 30,000 గవర్నమెంట్కి? మళ్ళీ గవర్నమెంట్కి కట్టరు, గవర్నమెంట్ కూడా మేమే కట్టుకోవాలా. వాళ్ళు వచ్చి మేము సీల్ చేస్తామంటారు, వచ్చినప్పుడల్లా మేము కట్టాలా? ఎందాక నీ డబ్బులు ఇస్తారు వాళ్ళకి? ప్రభుత్వం వచ్చినప్పుడల్లా ఈ వంతుని ఇవ్వాలంటట. పోయినసారి ఫస్ట్ సారి తెలుగుదేశం వాళ్ళకి కూడా డబ్బులు ఇచ్చిన, ఎందాక ఇస్తారు? జనసేన వాళ్ళ, నేను జనసేన వాళ్ళని లెక్క లేక ఈ వంతుని చేస్తారు వాళ్ళు. జనసేన వాళ్ళందరూ కుమ్ముక్తులు కాక వాళ్ళ మూకులు లాగబట్టి వీళ్ళు ఇట్ట చేస్తున్నారు. జనసేన వాళ్ళకి సిగ్గుండాల ముందు. సామాన్ వేసుకుపోయారండి ఒక ఆటోకి.
సామాన్ మొత్తం తీసుకెళ్ళారు. తాళాలు కూడా తీసి, తాళాలు కూడా వాళ్ళే
తాళాలు తీసుకుపోయారు. మా బావగారిది ఏంది, ముగ్గురు ఫోన్లు తీసుకొని పోయారు.
ఫోన్లు తీసుకెళ్ళి ఫోన్లు లాక్కెళ్ళిపోయారు.